Media మిత్రులకు నమస్కారం. ఈరోజు Infinity Ground beside Ellanki College, Patelguda, పటాన్చెరులో గౌరవ కలెక్టర్ గారితో, అదేవిధంగా ఎస్పీ గారితో గ్రౌండ్ను పరిశీలించడం జరిగింది. ఈ గ్రౌండ్ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర modi గారు 5వ తారీఖు నాడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు అంకితం చేయడానికి రావడం జరుగుతున్నది. ఆ 5వ తారీఖు నాడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర modi గారి యొక్క కార్యక్రమాలు ఏంటి అంటే, నేషనల్ హైవేకి సంబంధించి కంది, రామ్సాన్పల్లి, మిర్యాలగూడ, కోదాడ, మహబూబ్ నగర్, జడ్చర్ల 2114 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి కొన్ని వైడనింగు, అదేవిధంగా మిగతా అభివృద్ధి కార్యక్రమాలకు నేషనల్ హైవేస్కి ప్రజలకు అంకితం చేయడానికి రావడం జరుగుతున్నది. ముఖ్యంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఇప్పటికే గౌరవ ప్రధానమంత్రి గారు తెలంగాణకు కొన్ని లక్షల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకు చేయడం జరిగింది. ఈ టైంలో కూడా నేషనల్ హైవేస్కు దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలను కూడా తీసుకురావడం జరిగింది.
ఇది ఎడగనబడుతుంది. అడ్డం పెట్టిండు హాస్టల్.
గత నెలలో గౌరవ రైల్వే ప్రాజెక్టులను కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా రైల్వే ప్రాజెక్టులను కూడా ప్రారంభించే దశలో ఉన్నవి. ఇప్పుడు నేషనల్ హైవే ప్రారంభించడానికి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర modi గారు రావడం జరుగుతున్నది. కాబట్టి తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష ఏంటంటే అభివృద్ధి. ఆ అభివృద్ధికి నిదర్శనం ఎవరు అంటే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర modi గారు. ఇవాళ భారతదేశము అభివృద్ధి పథంలో నడుస్తుంది. ముఖ్యంగా ప్రపంచ దేశాలలోనే ఈరోజు 5వ స్థానానికి ఈరోజు మనం భారతదేశం రావడం జరిగింది. దానికి పూర్తి కారణం ఎవరు అంటే గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క అవినీతి లేని పాలన ఈరోజు ఉన్నది కాబట్టే మనము 10వ ప్లేస్ నుంచి 5వ ప్లేస్కి రావడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, గౌరవ ప్రధానమంత్రిని నరేంద్ర modi గారిని మరి మూడోసారి కూడా ప్రధానమంత్రిని చెయ్యాలి అని చెప్పేసి. సో ప్రజలందరూ కాదు, అన్ని పార్టీలు కూడా ఏకంగా ఈరోజు ఎన్డీఏ పార్టీలో జాయిన్ కావడం జరుగుతున్నది. ఇవాళ కాంగ్రెస్ పూర్తిగా ఖతమైపోయింది. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. ఇక్కడ అవినీతితోటే ఈరోజు కాంగ్రెస్ గద్దెనెక్కడం జరిగింది.
ఇప్పుడు మీరు ఇవన్నీ వద్దండి.
ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో జాయింట్గా ఇక్కడ సైట్ని చూడడం జరిగింది. స్థల పరిశీలన చేసినాము. ఈ స్థల పరిశీలన ఎస్ఆర్ ఇన్ఫినిటీ గ్రౌండ్ దీని పేరు. అదేవిధంగా ఎల్లంకి కాలేజ్ దగ్గరనే ఉంటుంది, పటేల్గూడ, పటాన్చెరు. ఇక్కడ 5వ తారీఖు నాడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర modi గారి యొక్క శంకుస్థాపన కార్యక్రమాలు, బహిరంగ సభ ఉంటుంది.
5వ తారీఖు నాడు 10:30 గంటలకు ఇక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంటుంది. అఫీషియల్ ప్రోగ్రామ్ కాగానే అన్అఫీషియల్గా బహిరంగ సభ, ప్రజల కొరకు బహిరంగ సభ కూడా ఉంటుంది.
ఇప్పుడు జనాలు ఎంత?
మేము 1 లక్ష మందిని జనాభాను సమీకరణ చేస్తాము. తప్పకుండా లక్ష రావడానికి కూడా మొత్తం సన్నాహం చేసుకోవడం జరిగింది. మా పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అందరూ కూడా, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు నియోజకవర్గాలకు, పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గము, అదేవిధంగా మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి పెద్ద ఎత్తున జన సమీకరణ ఉంటుంది. లక్షకు పైగా జన సమీకరణ ఉంటుంది.
అధికారులు
అధికారులు పూర్తి స్థాయిలో మాకు పర్మిషన్లు ఇస్తున్నారు. మేము పర్మిషన్ సప్లై చేసినాం.
ఇస్తున్నారో కాదు
వచ్చేసింది, పర్మిషన్స్ వచ్చేసింది. వాళ్ళు కరెక్షన్స్ ఉంటాయి కదా, ఎస్పీజీ వాళ్ళు వస్తారు కాబట్టి కరెక్షన్స్ ఉంటాయి. ఆ కరెక్షన్స్ రెక్టిఫై చేస్తాం ఇవన్నీ ఉంటాయి. ఓకే, ఇంకా ఇదే, దీనిలో ఇంకా మార్పేమి ఉండదు.